హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఆకాకరకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిబోతున్నానండి. దీన్ని బోడ కాకరకాయ అని కూడా అంటారు. సో ఈ కాకరకాయ ఫ్రైని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ఈ కర్రీ కోసం ఇక్కడ నేను ఆ కాకరకాయలను తీసుకుంటున్నాను. నార్మల్ కాకరకాయలతో పోలిస్తే ఈ కాకరకాయల టేస్ట్ అనేవి చాలా బాగుంటాయండి. కాకపోతే ప్రైస్ విషయానికి వస్తే వాటికంటే ఇవి కాస్త ప్రైస్ అనేది ఎక్కువే ఉంటుంది. సీజనల్గా వస్తాయి కాబట్టి మనం కనీసం నెలకి ఒక్కసారన్నా ఈ కాకరకాయలను ట్రై చేస్తే బాగుంటుంది. దీన్ని మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను కల్లుప్పు, పసుపు వేసి ఇందులోకి కొన్ని వాటర్ని వేసుకొని ఈ విధంగా కాకరకాయలన్నింటినీ శుభ్రం చేసుకోవాలి. ఇవన్నీ శుభ్రం చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం కూరలోకి కారంని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. కూరకి తగ్గట్టుగా ఇక్కడ మనం వెల్లుల్లి రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టు కారం, కొంచెం ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎక్కువ మాత్రం వేసుకోకండి. తర్వాత ఇందులోకి చిటికెడు పంచదారను కూడా వేసుకోవాలి. టేస్ట్లన్నీ సమానంగా ఉండడం కోసం ఇక్కడ నేను పంచదారని యూజ్ చేస్తున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు అలాంటివి ఏమి వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ ముద్దనంతా తీసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ వెల్లుల్లి ముద్ద అయితే ఇంతొచ్చింది. ఇప్పుడు మనము కాకరకాయలని ఈ పసుపు ఉప్పు వేసిన నీళ్ళల్లో నుంచి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ విధంగా మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే కాస్త పొడవుగా సన్నగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే ఆ విధంగా కట్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా అయినా లేకపోతే చక్రాల్లాగైనా కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా ముక్కలన్నింటినీ కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఇందులోకి నార్మల్గా మనము వేసుకున్నట్లే ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకొని ఈ విధంగా నూనెలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వీటిల్ని మనం వేయించుకోవాలి. కాసేపు మూత పెట్టి దీన్ని కాసేపు మగ్గనిచ్చి తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలపడం వల్ల అన్నీ సమానంగా వేగి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా బాగా చక్కగా వేగిపోయాయి కదా. తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి ముద్దని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
వెల్లుల్లి ముద్దని యాడ్ చేసుకొని ఈ కాకరకాయలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఆయిల్ మొత్తము వెల్లుల్లి కారానికి పట్టి పొడి పొడిగా డ్రైగా అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. మిక్స్ చేసుకొని ఈ వెల్లుల్లి ఫ్లేవర్ మొత్తం కాకరకాయలకు పట్టేటట్టుగా మూత పెట్టి 2-3 నిమిషాలు ఉంచి తర్వాత మళ్ళీ మూత తీసేసిన తర్వాత ఒక 3 నిమిషాలు కనుక ఫ్రై చేసినట్లయితే ఈ విధంగా చక్కగా వేగిపోతాయి.
సో చూసారు కదా ఎంత క్రిస్పీగా వేగాయో. ఈ విధంగా చక్కగా వేగాలి.
ఇది పొడి పొడిలాడుతూ చాలా చక్కగా క్రిస్పీగా వస్తుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. టేస్టీ kakarakaya fry ready. ఇది ఏదైనా సైడ్ డిష్గా అయినా మీరు తినచ్చు, లేకపోతే డైరెక్ట్గా రైస్లోకైనా వేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.